హాయ్ అండి, మోహనాబాద్ దగ్గర మా ఇల్లు అండి, మా అన్నయ్య వాళ్ళది. వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. చూశారు కదా, మొత్తం రోజ్ పువ్వుల తోట అండి. తోట మొత్తం రెండు ఎకరాలు ఉంది. ఆ రెండు ఎకరాలు మొత్తం రోజ్ పువ్వులు వేశారు, నాటు గులాబీలు. అవి ఏంటంటే ఒక్కరోజు కూలీలు రాకపోయినా ఈ వర్షానికి పువ్వులన్నీ కూడా తెంచేసి కింద పడేస్తాము. ఎందుకంటే అవి లైట్గా మొగ్గున్నప్పుడే మార్కెట్కి తీసుకెళ్ళినట్టయితే మంచి రేటు ఉంటుంది. అందుకని ఈ పువ్వులన్నీ కూడా తీసాము, తీసి కింద పడేసాము. ఆ చివరిలో ఇంకా మా అన్నయ్య వాళ్ళు తీస్తున్నారు. అక్కడి వరకు వెళ్ళి నేను కూడా కొన్ని తీసేసి కింద పడేసి ఓ రెండు మూడు కవర్లు అయితే ఏరుకొచ్చాము పువ్వులు. ఇక్కడ మా ఇంటి దగ్గర ఎవరికైనా ఇద్దామని కొన్ని పువ్వులు అయితే తీసుకొచ్చాను. మా అన్నయ్య అయితే ఇంకా మొత్తం బస్తాలు బస్తాలు తీసుకుపో అమ్మ అంటే వద్దు అని చెప్పాను. మనం అక్కడి నుంచి ఏం తీసుకొస్తాము, అది కాక ఎవరికైనా పూజకు ఇస్తే కొన్ని ఇస్తే సరిపోతుంది కదా. ఎక్కువ పువ్వులు తెచ్చి ఏం చేస్తాం. గులాబీలు ముందే చాలా సున్నితంగా తేవాలి, లేదు అంటే రెక్కలన్నీ విడిపోతాయి. ఇంక ఈ వర్షానికి అన్నీ కూడా బాగా ఫ్లవర్స్ అయిపోయి కింద పడిపోతున్నాయి. అన్ని పువ్వులు గులాబీ పువ్వులు చాలా బాగున్నాయి. మొత్తము జామ చెట్లు, మొత్తం నాటువి చిలక జామ అంటారు, మీకు తెలుసో తెలీదో. చిలక జామ చిన్న చిన్నవి ఉంటాయి, చాలా తియ్యగా ఉంటాయి. అవైతే తెంచుకొని తినేసాము కొన్ని. అట్లనే మామిడి చెట్లు ఉన్నాయి, మునగాకు చెట్టు ఉంది, ములగ చెట్టు ఉంది. మునగాకు అయితే కొంచెం కోసుకొచ్చుకున్నాను. చాలా బాగున్నాయండి పువ్వులు.